Hi friends, ఈరోజు మనం mutton bone soup ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకోండి. దానిలో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 5 చిల్లీస్ యాడ్ చేసుకోండి. తర్వాత 2 ఆనియన్స్, 3 టమాటోస్ పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 3 స్పూన్స్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ బాగా వేగిన తర్వాత 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ add చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఆయిల్ బాగా ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు 1 kg mutton bones add చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకుందామండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి 8 విజిల్స్ రానియాలండి. 8 విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి ఫ్లోట్ అయింది. ఇప్పుడు 2 స్పూన్స్ మటన్ మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎముకలకి ఎంతో బలాన్ని ఇచ్చే mutton bone soup ready అయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చేస్తే please like, share and subscribe. Thanks for watching.